అపరిశుభ్రతకు కేరాఫ్ అడ్రస్గా మారుతున్నాయి హోటళ్లు, రెస్టారెంట్లు. నగరం ఏదైనా సరే ఊరు పేరు లేని హోటళ్ల దగ్గర నుంచి బడా బడా రెస్టారెంట్ల వరకు ఎక్కడ చూసినా అపరిశుభ్రత తాండవిస్తుంది. బూజు పట్టిన బ్రెడ్ ముక్కలు, కాలం చెల్లిన కూరగాయలు, గడువు తీరిన ఆహార పదార్థాలే దర్శనమిస్తున్నాయి. వీటితో సదరు హోటళ్లు, రెస్టారెంట్ల కిచెన్లలో బొద్దింకలు, ఎలుకలు స్వైర విహారం చేస్తుంటాయి. ఇక అక్కడే వండిన ఆహార పదార్థాలు చూడటానికి కలర్ఫుల్గా ఉన్నా తింటే మాత్రం ఆసుపత్రులకు క్యూ కట్టక తప్పదు. ఎక్కడ చూసినా ఇలాంటి సీన్లే కనబడుతున్నాయి. మరి ఇంత జరుగుతున్నా ఫుడ్ సేఫ్టీ అధికారులు ఏం చేస్తున్నట్లు? రెగ్యులర్గా దాడులు చేస్తున్న హోటల్ యాజమాన్యాల తీరు ఎందుకు మారడం లేదు? karimnagar హోటళ్లు, రెస్టారెంట్లలో అపరిశుభ్రతపై స్పెషలిస్ట్ రిపోర్ట్.
karimnagar నగరంలో కల్తీ ఫుడ్ రాజ్యమేలుతోంది. బయట చూడడానికి మాత్రం చాలా అందంగా, నీట్గా కనిపించే హోటళ్లు, రెస్టారెంట్లు లోపల మాత్రం అపరిశుభ్రతకు ఆనవాళ్లుగా మారుతున్నాయి. మురికి పట్టి చూడడానికే దారుణంగా కనిపించే ఫ్రిడ్జ్లు, అందులోనే నిల్వ ఉంచే ఆహార పదార్థాలతో వండి వార్చి కస్టమర్లకు పెడుతున్నారు హోటల్ ఓనర్లు. వేరే దారి లేక కొందరు వెరైటీ ఫుడ్ తిందామని వస్తున్న మెజార్టీ ఫుడ్ లవర్స్ ఇదే ఆహారాన్ని లొట్టలేసుకుంటూ తింటున్నారు. కానీ హోటళ్లు, రెస్టారెంట్ల కిచెన్ల వైపు మాత్రం తొంగి చూడడం లేదు. అక్కడ ఉండే అపరిశుభ్రత వారి కంటపడడం లేదు. ఇక కస్టమర్ల అవసరాలను ఆసరా చేసుకుంటున్న కొందరు వ్యాపారస్తులు జనాల ఆరోగ్యాలతో చెలగాటమాడుతున్నారు. ఆకలిని దృష్టిలో పెట్టుకున్న హోటళ్ల యాజమాన్యాలు కల్తీ ఆహార పదార్థాలు వడ్డిస్తూ జనాల జీవితాలను రోగాల పాలు చేస్తున్నాయి. కుళ్ళిపోయిన కూరగాయల దగ్గర నుండి మొదలుకొని పాడైపోయిన ఆహార పదార్థాలను వినియోగిస్తూ ప్రజల ప్రాణాలను తోడేస్తున్నారనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇటీవల కాలంలో నగరంలోని రెస్టారెంట్లు ఇష్టారాజ్యంగా నడుపుతూ దర్జాగా కాలం వెల్లదీస్తున్నారు. karimnagar లోని శ్వేత మల్టీప్లెక్స్తో పాటు పలు హోటళ్లలో ఫుడ్ ఇన్స్పెక్టర్, క్వాలిటీ కంట్రోల్ అధికారులు తనిఖీలు చేశారు. ఈ తనిఖీల్లో పాడైపోయిన ఆహార పదార్థాలను గుర్తించారు. నోటీసులు కూడా జారీ చేశారు. అయితే హోటల్ యాజమాన్యాలు మాత్రం తీరు మార్చుకోకుండా ఎప్పటిలాగే కుళ్ళిన మాంసం, సింథటిక్ కలర్స్తో వండిన ఆహార పదార్థాలు, కాలం చెల్లిన పప్పు ధాన్యాలతో వంటలు వండుతూ సొమ్ము చేసుకుంటున్నారు. కల్తీ ఆహారం ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం చూపి ఆయుష్ను తగ్గిస్తుంది. ఇలాంటి ఆహార పదార్థాలు ఎక్కువగా తీసుకోవడం వల్ల రోగాల బారిన పడే ప్రమాదం ఉంది. రుచి, రంగు బాగా రావాలని హానికరమైన రంగులు, రసాయనాలు వాడడం వల్ల ప్రాణాంతకర క్యాన్సర్కు కారణమవుతాయి. అయితే ఇవేవి పట్టించుకోకుండా కస్టమర్ల ఆరోగ్యాలను పణంగా పెట్టి హోటల్ యాజమాన్యాలు జేబులు నింపుకుంటున్నాయి. అటు జనాలు మాత్రం ఆరోగ్యాలను పాడు చేసుకుంటున్నారు. ఇక ఫుడ్ సేఫ్టీ అధికారులు ఎన్ని తనిఖీలు నిర్వహించినా ప్రయోజనం ఉండడం లేదు. ఎన్ని నోటీసులు ఇచ్చినా వీరి ఆగడాలకు అంతే లేకుండా పోతోంది. ఇప్పటికే అధికారులు మరింత కఠినంగా వ్యవహరించి హోటల్ యాజమాన్యాల ఆగడాలకు అడ్డుకట్ట వేయాలని కస్టమర్లు, సామాజికవేత్తలు కోరుతున్నారు. మొత్తానికి ప్రజల ఆరోగ్యాలు వారే కాపాడుకోవాలి. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు పెద్దలు. కాబట్టి ఇంటి ఆహారానికే అధిక ప్రాధాన్యతనిచ్చి లేనిపోని రోగాల బారిన పడకుండా జాగ్రత్త వహించండి.